తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన పవన్ కళ్యాణ్ కు మెగాస్టార్ చిరంజీవి ధన్యవాదాలు తెలిపారు. తన కెరీర్ ఆరంభ రోజుల్లో జరిగిన పుట్టినరోజు వేడుకల ఫోటోలలో చిన్ననాటి పవన్ను పంచుకుంటూ జనసేన అధ్యక్షుడికి విజయోస్తు తమ్ముడు కళ్యాణ్ అంటూ తన ఆశీస్సులు అందించాడు. నీ వెనుక కోట్లాది జన సైనికులు ఉన్నారు, వారిని రాజువై నడిపించు అంటూ చిరంజీవి చెప్పిన మాటలు అభిమానుల్లో ప్రత్యేక ఉత్సాహాన్ని నింపాయి. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వెండి తెరపై మెగాస్టార్గా కోట్లాది మంది హృదయాలను గెలుచుకున్న చిరంజీవి నేడు 70వ వసంతంలోకి అడుగుపెట్టారు. దీంతో అభిమానులు ఆయన పుట్టినరోజును ఓ పండుగలా చేసుకుంటున్నారు. అనేక చోట్ల రక్తదానాలు, అన్నదానాలు చేస్తూ హడావుడి చేస్తున్నారు. తన అన్నయ్య పుట్టినరోజు సందర్భంగా AP deputy CM Pawan Kalyan social media ద్వారా శుభాకాంక్షలు తెలపగా అందుకు చిరంజీవి ఇచ్చిన రిప్లై ఇప్పుడు వైరల్గా మారింది. విశ్వంభరునికి జన్మదిన శుభాకాంక్షలు. చిరంజీవిగా ప్రేక్షక లోకానికి రంజింపచేసి ధృవతారగా వెలుగొందుతున్న మా అన్నయ్య చిరంజీవి గారికి ప్రేమపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆయన తమ్ముడిగా పుట్టడం ఒక అదృష్టమైతే ఆయన కష్టాన్ని చూసి పెరగడం ఒక గొప్ప అనుభూతి. సాధారణ కుటుంబం నుంచి వచ్చిన చిరంజీవి అసాధారణ వ్యక్తిగా విజయాలు సాధించి ఎల్లలు దాటి కీర్తి ప్రతిష్టలు సాధించడం నాలాంటి ఎందరికో స్ఫూర్తి. విజయాన్ని వినమ్రతతో, అపజయాన్ని సవాల్గా స్వీకరించే శక్తి ఆయనకుంది. అందుకు ఆయన విశ్వంభరుడు అని పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు.